దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పాతాళానికి ఆయన వెళ్ళారా? ఒకసారి లేఖనములో ఏమి చెప్తుందో దేవుని యొక్క వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం. క్రీస్తు నిజంగా పాతాళానికి వెళ్ళారా? యెషయా గ్రంథంలో చూస్తే యాభై మూడో అధ్యాయము పది వచనంలో, అతనిని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. అంటే అతనిని అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నలగగొట్టడానికి తండ్రికి ఇష్టమైన ఆయన అతనికి వ్యాధి కలుగ చేసెను. అంటే వ్యాధి అంటే మరణాన్ని కలుగ చేశాడు. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతనిని సంతానము చూచును. అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని నలగగొట్టటము, ఆయనకి వ్యాధి అంటే మరణాన్ని కలుగు చేయటం, ఇదంతా కూడా దేవునికి ఇష్టము అని అంటే ఇది ఒక ప్రణాళిక ముందుగానే ఏర్పాటు చేయబడింది. కానీ అప్పటికప్పుడు దేవునికి ఏదో ఆలోచన వచ్చేస్తే మనకులాగా ఏర్పాటు చేసింది కాదు. అంటే జగత్తి పునాది వేయబడక మునిపే దేవతి దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఇదిగో నా కుమారుణ్ణి ఈ లోకానికి నేను పంపిస్తున్నాను, అతడు నలగగొట్టబడతాడు, అది నాకు ఇష్టమే. అతనికి నేను వ్యాధి కలిగి చేస్తాను అంటే మరణాన్ని నేను కలిగి చేస్తాను. అంటే దేవుడు ఒక ప్రణాళిక వేశాడు, ముందుగానే ప్రణాళిక వేశాడు. అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, మరి నరుడు మరణిస్తే పాతాళానికి వెళ్తాడు. కీర్తన గ్రంథంలో తొమ్మిదో అధ్యాయం పదిహేడు వచనం చూస్తే, దుష్టులను దేవుని మరుచు జనులందరూ, ఎవరు పాతాళానికి వెళ్తారు? దుష్టులు వెళ్తారు, దేవుని మర్చిపోయినటువంటి వారు వెళ్తారు. మరి ఇక్కడ ఈరోజు మన యొక్క అంశము ఏమిటంటే, క్రీస్తు పాతాళానికి వెళ్ళారా? ఇక్కడ చూస్తే కీర్తనల గ్రంథంలో కీర్తనాకారుడు అన్నాడు తొమ్మిదో అధ్యాయము పదిహేడు వచనంలో, దుష్టులను దేవునికి విరోధంగా, దేవునికి తగినట్టుగా, దేవుని మీద ఆధారపడకుండా పాపములో జీవిస్తూ లోకాన్ని ఆధారము చేసుకుని ఇహలోక మాల్యాన్ని అంటించుకుని వారు దృష్టు దుష్టులు. అటువంటి వారు ఏమైపోతారు? దేవుణ్ణి మరిచి దేవుని మరిచి జనులందరూ ఎక్కడికి వెళ్ళిపోతారు? పాతాళంలోనికి వెళ్ళిపోతారు, పాతాళంలోనికి దిగిపోతారు. అదే కీర్తన గ్రంథం ఎనభై తొమ్మిది నలభై ఎనిమిది వచనం చూస్తే, మరణము చూడక బ్రతుకు నరుడెవడు? అసలు మరణాన్ని చూడకుండా బ్రతికినటువంటి నరుడు ఎవడైనా ఉన్నాడా? ఎవ్వడూ లేడండి. చివరికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఎలాగొచ్చారు? నరరూపధారుడిగా వచ్చాడు ఆయన కూడాని. మరణము మరణము చూడక బ్రతుకు నరుడెవడో, పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడో. పాతాళము యొక్క వశములో పడకుండా ఎవడైనా ఉంటాడా? తన్ను తాను తప్పించుకునేవాడు ఎవడైనా ఉన్నాడా? తన్ను తాను తప్పించుకొని గలవాడు వాడు వాడెవడు అంటే భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నరుని వైపు అంట పాతాళము కన్నేసింది, నోరు తెరిచి ఆవులించుకుని ఉందంట. ఎవడు ఎప్పుడు వచ్చేస్తాడా, ఎప్పుడు పడిపోతాడా అని. ప్రియ సోదరి సోదరులారా, మరణము చూడకుండా చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశం పడకుండా, వశము కాకుండా తన్ను తాను తప్పించుకోగలిగినటువంటి ఎవడున్నాడు? భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క నరుని వైపు పాతాళము కన్ను వేసి ఉంది, కన్నేసింది ఆల్రెడీ. అందుకే యెషయా గ్రంథంలో ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే, అందుచేత పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితముగా తన నోరు తెరుచుచున్నది. పాతాళం ఏం చేస్తుందంట? గొప్ప ఆశ పెట్టుకునంట. బా, నరులు ఎప్పుడు వచ్చి పడిపోతారా అని గొప్ప ఆశ పెట్టుకుని అలాగ నోరు తెరిచి అవుతుంది. ఎప్పుడు మింగేదామా అని అపరిమితంగా తన నోరు తెరుచుకుని ఉన్నది. వారిలో గనులున్నారంట, సామాన్యులు ఉన్నారు, ఘోష చేయవారు, హర్షించువారును అందులోకి వెళ్ళిపోతారు. ఇంకేమి గొప్పవాడు, పెద్దవాడు, చిన్నవాడు, దరిద్రుడు ఏమి ఇది లేదు, అందరూ వెళ్ళిపోవాల్సిందే. మరి క్రీస్తును కూడా పాతాళం మింగిందా? క్రీస్తును కూడా పాతాళం మింగిందా? క్రీస్తును కూడా పాతాళం మింగిందా? ప్రియ సోదరి సోదరులారా, మరి గొప్ప ఆశ కలిగి ఉంది కదా, నరుడు ఎవడు తప్పించుకోలేడు కదా. మరి క్రీస్తుని కూడా ఈ పాతాళం మింగిందా అని మనం చూసుకున్నట్లయితే అపోస్తుల కార్యముల్లో రెండవ అధ్యాయంలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూస్తే, ఆయన గూర్చి దావీదు ఇట్లనెను. దావీదు గారు ప్రవచిస్తున్నారండి, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని. ప్రభువుని చూస్తున్నాడంటండి. ఎవరో? దావీదు గారు. దావీదు గారి కాలం ఎప్పుడు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు వచ్చిన కాలం ఎప్పుడు? మరి మనం నిజంగా ప్రభువుని చూస్తున్నామా? ప్రతిదినం వాక్యం వింటున్నాము? ఆయన నా కుడి పార్శ్వన ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ఎప్పుడైతే మనం ప్రభువుని చూస్తామో, ప్రభువు మీద ఆధారపడి ప్రభువును ఆనుకుని ప్రభువును ఆశ్రయించి మనం జీవిస్తామో, ఆయన ఎప్పుడు కూడా అప్పుడు మన కుడి పార్శ్వన ఉంటాడో, మనము కదల్చబడమండి. దావీదు గారు అన్నారు, నా కుడి పార్శ్వమునందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండెను. నా శరీరము కూడా, నా హృదయమే కాదు, నా మనసే కాదు, నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉన్నాను ఉండును. నీవు నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు. అంటే ప్రవచనం వచ్చి చెప్తున్నారు కదా ప్రభు ఈ ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి, ఆయన ఆత్మ పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కొల్లి పట్టనీయవు, నాకు జీవ మార్గములు తెలిపితివి. ఎంత గొప్ప భాగ్యం అండి ప్రభు గురించి ఈ దర్శనం, ఈ యొక్క ప్రవచనం. ప్రభు యొక్క ఆత్మను పాతాళంలో విడిచిపెట్టదు, నీ పరిశుద్ధిని కుళ్ళి పట్టనివ్వు. అందుకే ముప్పై ఒకటి వచనంలోకి వస్తే, క్రీస్తు పాతాళంలో విడువబడలేదనియు. అంటే విడవబడలేదంటే వెళ్ళాడు, కానీ విడవబడలేదు, మరలా వచ్చేసాడని ఆయన. చూడండి, సముద్రంలో కూడా అనేకమంది జలచరాలు ఉంటాయి. మొసలి చూడండి, సముద్రంలో ఉన్నప్పుడు, నీటిలో ఉన్నప్పుడు ఎంత బలం కలిగి ఉంటుందో. అది ఒక చేపను తింటున్నప్పుడు అంట తిన్న పట్టుకుంటే, ఒక్కసారి పట్టుకున్నదంటే అది విడిచిపెట్టదు మొసలి. ఆ చేపను పట్టుకున్నప్పుడు అది అలా పట్టుకోగానే గబాలను వదిలేసిందంట. ఎందుకు? కొన్ని చేపలకు ఆ చేపకి కరెంటు షాక్ కొట్టేటువంటిది. కొన్ని చేపలు చూడండి, అవి విషాన్ని చిమ్మేస్తాయి, కనపడవు, శత్రు నుండి తప్పించుకుంటాయి. అవును, అనేక రకాల చేపలు.
ఆ పేర్లు గుర్తులేవు కానీ నిజంగానే వాటి నుండి వాటి రక్షించుకుంటాక ఇప్పుడు తాబేలు ఉంది, దాన్ని రక్షించుకుంటాకే ఏముంది? బలమైనటువంటి ఆ కవచంలాగా ఉంటుంది అది. ఇలాగా ఆ చేపను ఎప్పుడైతే కనుక పట్టుకుందో షాక్ కొట్టింది. మనం కూడా చూడండి, మనుషులు ముట్టుకున్నప్పుడు టప్ టప్ మన తబేలు తీస్తామన్నమాట. మనకు కూడా కరెంటు కొట్టుకున్నట్టుగా ఉంటుంది, గబుక్కుని మనం ఇదవుతాం. అలా ఉంచుతాం మనం, అలా తీసేస్తాం. అలాగే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా పాతాళంలో విడవబడలేదంటే వెళ్ళాడైనా. అలాగా మిగులు ఆశ కలిగి నోరు తెరిచిందంట మింగేద్దామని ప్రభువుని. ఒక్కసారిగా షాక్ కొట్టింది, విడిచిపెట్టేసింది. అమ్మో, ఈయన మామూలు వ్యక్తి కాదు. క్రీస్తు పాతాళంలో విడవబడలేదని, ఆయన శరీరం కుళ్ళిపోలేదని దావీదుకు దావీదు ముందుగా తెలుసుకుని, దావీదుకు ముందే తెలిసిందండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇదిగో పాతాళంలోకి వెళ్తాడో, విడవబడతాడో, ఆ పాతాళం నుండి ఆయన వచ్చేస్తాడో. ఎందుకు? పాతాళం కూడా నోరు తెరిచినా మింగేద్దాం అనుకున్నది, కానీ అవలేదు. ఒక్కసారి షాక్ కొట్టింది. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువారు పాతాళంలోకి వెళ్ళడం ఏంటండి? క్రీస్తు ప్రభువారు పాతాళంలోకి వెళ్ళడం ఏంటి? ఆయన కూడా నరుడిగానే వచ్చాడు, కానీ ఆయన విడువబడలేదని వెళ్ళాడు, కానీ విడువబడలేదండి. ఒక్కసారిగా ఊసేసింది నిజంగానే. అమ్మో, ఈయన శక్తిమంతుడు, జీవం కలిగినటువంటి వాడు, కోటి సూర్యుల తేజోమయుడు, ఎక్కడ తట్టుకోగలడు? మరణపు ముళ్ళుని విడిచినటువంటి వాడు. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదండి. ఇంకా యెషయా గ్రంథంలోనే యాభై మూడో అధ్యాయము మనం అక్కడికి వెళ్తే యెషయా గ్రంథంలోనే యాభై మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యెషయా గ్రంథం యాభై మూడు తొమ్మిదిలో చూస్తే, నిశ్చయముగా నిశ్చయముగా అతడు న్యాయమేమి అన్యాయమేమి చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు. యాభై మూడు తొమ్మిది, దయచేసి యాభై మూడు అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణమైనప్పుడు ఆయన ఎక్కడ సమాధి చేయబడ్డాడు? భక్తిహీనులతోటే. ఈ భూమి మీదే కదా ఆయన సమాధి చేయబడ్డాడు. ధనవంతులకు ఒక చోట సమాధి చేయటం, ఎవడైనా సరే ఆడు లక్షలు పది లక్షలు పెట్టి కొనుక్కున్న ఈ భూమిని భూమిలోనే పాతి పెట్టాలి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. ఇదేంటండి, ధనవంతుని యొద్ద ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఉంచబడ్డారా?
ధనవంతుని యొద్ద ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఉంచబడ్డారంట. ఏ ధనవంతుడి దగ్గర? లూకా సువార్త పదహారు అధ్యాయంలోకి ఇరవై వచనంలోకి మనం వెళ్తే ఆ ధనవంతుని దగ్గర కూడానంట దేవుడు ఉంచబడ్డాడు. ధనవంతుని యొద్ద క్రీస్తు వారు ఉంచబడ్డాడు. ఎందుకు చూడండి ఇక్కడ లూకా సువార్త పదహారు అధ్యాయం ఇరవై వచనం, లాజరు అని ఒక దరిద్రుడు, అతడు కురుపులతోటి వీటితోటి తినటానికి కూడా తిండి లేక ఇదైపోయాడు, చనిపోయాడు. ఎవరు తీసుకెళ్లారు? దేవుని యొక్క దూతలు. ఆ దరిద్రుడు చనిపోయిన తర్వాత దేవదూతలు చేత అబ్రాహాము రొమ్మును ఆనుకుంటూ కొనిపోబడును. ధనవంతుడు కూడా చనిపోయిన పాతి పెట్టబడును. అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరం నుండి అబ్రాహామును అతని రొమ్మును ఆనుకుని లాజరును చూసి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు భక్తిహీనులతో కూడా సమాధి చేయబడ్డాడు. అసలు ఈయన ఎవరు? క్రీస్తు. మనం అక్కడే చూస్తే క్రీస్తు ఎవరు? ఈయన మనకి ఎవరని కనబడుతుంది? ఆయన శక్తిమంతుడు, జీవాధిపతి, భక్తిహీనులతో సమాధి చేయబడ్డాడు. ధనవంతుడైనటువంటి ధనవంతుడి దగ్గర కూడా ఆయన ఉంచబడ్డాడంట. ఇలా చనిపోయినప్పుడు చూస్తే ఈ ధనవంతుడు ఏమంటున్నాడు? తండ్రివైన అబ్రామా, నా యందు కనికరపడి ఇదిగో లాజరు యొక్క వేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుమని నేను ఈ అగ్ని జ్వాలలో యాతన పడుచున్నాను కేకలు వేసి చెప్పిన. ఇదండి అంత భయంకరమైన అగ్నిలో ఇంత తన యొక్క వేలు కొనను ముంచి నాలుక మీద పెట్టమన్నాడంటే దాని అర్థం ఏంటి? ఈ నీళ్ళన్నా దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఇదిగో నా యొద్దకు వచ్చేవారు నేనిచ్చి నీళ్లు త్రాగినట్లయితే మరలా దప్పిగొనడు. ఊరిటువంటి నీటి బుగ్గ వలె ఉంటాయండి ఆ నీళ్ళేంటి? వాక్యము అంటున్నాడు. నేను భూమి మీద ఉన్నప్పుడు వాక్యాన్ని వినలేదు, నేను వాక్యాన్ని అనుసరించి నేను జీవించలేదు, ఆ నీళ్లు నేను తాగలేదు. అయ్యా నాకు వాక్యం అనే ఇదిగో ఇంత కొంచెం వాక్యమైన నాకు లాజరు చేత బోధించవయ్యా, నా నాలుకని తడపవయ్యా, ఆ యొక్క ఇదిగో ఆయన ఇచ్చిన నీళ్లు, ఆ జీవాహారము, ఆ వాక్యాన్ని బోధించు. ప్రియ సోదరి సోదరులారా, నువ్వు మనిషిగా సజీవుడిగా ఉన్నప్పుడే నీకు బోధింపబడినప్పుడు నువ్వు విని మార్పు చెంది మారు మనసు పొందుకున్నావా, నువ్వు రక్షించబడతావు. పాతాళంలో అది నిన్ను బంధించదు, విడిచిపెట్టేస్తుంది. నువ్వు దేవుని బిడ్డవైతే కక్కేస్తుంది అంతే. అమ్మో ఇతడు ఇక్కడ ఉండకూడదు, దేవుని బిడ్డ ఇతడు, శక్తిమంతుడు కుమారుడు, నేను విడిచిపెట్టేస్తుంది, బంధించదు నోరు.
ఇదిగోండి, ఆ వాక్యం చెప్పమను అతని యొక్క వేలు కూడా కొద్ది నీటి బొట్టు అంటే వాక్యమని. అబ్రహాం గారు ఇక్కడ బోధించటం అవదయ్యా, అక్కడే కుదరదు అది. ఇక్కడ వారు అక్కడ, అక్కడ వారు ఇక్కడికి రావడానికి అవ్వదు. అయ్యో మంచివాడు అండి లాజరు నిజంగా, ఆ ధనవంతుడు. అయ్యో నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, నేను వెళ్ళి చెప్తే నన్ను పంపించవయ్యా అంటే, మోషే ప్రవ ఉన్నాడు, ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళ ద్వారానే. ఎందుకంటే వీళ్ళు నాకంటే భయంకర స్థితిలో ఉన్నారు, వాళ్ళు వినరు, నేను వెళ్ళి చెప్తాను అని అంటుంటే అవకాశం ఉందండి అక్కడ? అవకాశం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో దేవుని యొక్క వాక్యం చేస్తుంది, తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారుని ఈ వేదనకరమైన స్థలంలోకి రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి వారిని పంపమని నేను వేడుకొంచున్నాను. నేను సాక్ష్యం ఇస్తాను, నేను పంపించు, నేను వాక్యాన్ని బోధిస్తాను. మనుషులు చెప్తుంటేనే వాక్యం వింటలేదు, గొప్ప గొప్ప దైవ సేవకులు చెప్తుంటేనే వాక్యం వింటలేదు. వీడు ఎలా ఉన్నాడు ఇప్పుడు? అమ్మో దెయ్యం వచ్చిందని ఇదవుతారు వాళ్ళు, వింటారా? ఆ ఛాన్స్ లేదండి. ఆ వాక్యం విన్ నువ్వు నరకంలో ఆ పాతాళంలో నువ్వు వినటానికి నీకు అవకాశం లేదు. ఇక్కడ నువ్వు వాక్యం చెప్తుంటే పెడచెవును పెట్టావు, నువ్వు నువ్వు పెంట వైపు చూసావు, లోకం వైపు చూసావు. అక్కడ వాక్యం చెప్పమంటే నీకు అవకాశం లేదు. ఇదిగో అతడు తండ్రి అయిన అబ్రామా అలాగనవద్దు, మృతుల నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పాడు. మృతుల నుండి వెళ్తే మారు మనసు పొందేస్తారా? బతుకుండగా చెప్తుంటే వింటలేదు, ఇటు చచ్చిపోయి వెళ్ళిపోయి అంట మారిపోతారంట వాళ్ళు. అందుకు అతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని వినని ఎడల మృతుల నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో. <laughs> ప్రవక్తలు చెప్పిన మాటలు వింటలేదు, మోషే గారు చెప్పిన మాటలు వింటలేదు. మృతులు వెళ్ళిపోయినటువంటి ఆత్మ వెళ్ళిపోయి చెప్పేస్తే వినేస్తారా? వినరండి. ప్రియ సోదరి సోదరులారా, ఇదిగో దేవుని యొక్క వాక్యం చాల్సింది. క్రీస్తు ఎవరండి? క్రీస్తు ఎవరండి? అపోస్తుల కార్యంలోని మూడు పదిహేనులు చూస్తే, మీరు జీవాధిపతిని ఎందుకు అది పాతాళంలోనికి వెళ్ళినను ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చేశారు? వదిలిపెట్టకయు వెళ్ళి వచ్చేసాడు ఆయన. ఎందుకైనా జీవానికి అధిపతి. ఎందుకు పాతాళం ఆయన పట్టుకోలేకపోయింది? అమ్మో, ఈయన జీవానికే అధిపతి, జీవానికి అధిపతి అండి. కానీ దేవుని యొక్క వాక్యం చాల్సింది, పాతాళం నుండి రక్షించే శక్తి కూడా ఎవరికి ఉందంట? క్రీస్తుకుంది. అందుకే యెషయా గ్రంథం యాభై తొమ్మిది పదహారు చూస్తే, సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండా చూచి ఆశ్చర్యపోయి. సంరక్షకుడు మనల్ని రక్షించేవాడు ఎవడు లేడని.
సమ ఇదిగో మధ్యవర్తి లేకుండా చూచి ఆశ్చర్యపడు. మనకి మధ్యవర్తి, దేవునికి మనకి మధ్యవర్తి ఎవరున్నారండి? అందుకేనండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఈ భూలోకం మీద పంపించాడండి. అందుకే మనం కూడా విశ్వాసానికి కర్త అయినటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వైపు మనం చూస్తూ ముందుకు కొనసాగిపోవాలండి. అందుకే నరకం నుండి క్రీస్తుకు తప్పించేటువంటి ఆ శక్తి ఉంది మనల్ని. అయితే మనం ఏం పొందుకోవాలి? ఇదిగో నరకం నుండి తప్పించుకుంటకు దేవుని యొక్క అనుభవ జ్ఞానాన్ని మనం కలిగి ఉండాలి. వాక్యమని మనం వినాలి, అనుసరించి ప్రవర్తించి నడుచుకుంటే దేవుడు నువ్వు పాతాళంలోకి వెళ్ళిపోతున్నావా, నేను రక్షించేస్తాడు. ఆ దొంగ కూడా పాతాళంలోకి పోవాల్సినటువంటి వాడు వాక్యాన్ని తెలుసుకున్నటువంటి చివరి క్షణంలో తప్పించాడు దేవుడు. అది సెలువు మీద ఉన్నటువంటి దొంగని. మత్తయి సువార్తలో చూస్తే పదహారు పదమూడులో మనిషి కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యుల్ని ఫిలిప్పు ఆ కైసరి అక్కడికి వెళ్ళినప్పుడు మత్తయి సువార్తలో పదహారు అధ్యాయము పదహారు పదమూడు వచనంలో చూస్తే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అడుగుతున్నారు, నా గురించి ఏమనుకున్నారంటే ఏలియా అని, యిర్మీయా అని, ప్రవక్త అని ఇలా చెప్పుకున్నారంటే మరి మీరేమనుకున్నారు అని శిష్యులను అడిగినప్పుడు పేతురు గారు అంటున్నారు, ఏమన్నారండి ఆయన పేతురు గారు? ఇదిగో నీవు సజీవుడగు దేవుని కుమారుడిని క్రీస్తు అని చెప్పాను, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘము కట్టుదు కట్టుదను, పాతాళలోక ద్వారము దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. మనం ఎప్పుడైతే కనుక సంఘం వైపు చూస్తామో, సంఘంలో మనం ఉంటామో, పాతాళ ద్వారములంట నిలవ నేరవని నీతో చెప్పుచున్నాను. నిలవ నేరము ఎవరైతే సంఘంలో ఉంటామో పాతాళం యొక్క ద్వారంలో నిలవ నేరవు. నువ్వు లోకం వైపు చూస్తే అది మిగులు ఆశ కలిగి ఇలా చూస్తుందంట, నోరు తెరిచి చూస్తుంది. నువ్వు లోకంలో ఉంటే కనుక మింగేస్తుందండి. అదే కనుక నువ్వు సంఘంలో ఉంటే, నువ్వు క్రీస్తు బిడ్డగా ఉంటే దాని ఎదుట, ఇదిగో సంఘము ఎదుట పాతాళం వణికిపోతుందంటండి. అమ్మో ఇతడు క్రీస్తు బిడ్డ, దేవుని బిడ్డ, వాక్యాన్ని ఎరిగినటువంటి వాడు, అమ్మో అని చెప్పేసి మిమ్మల్ని తీసుకెళ్ళటానికి వేరే వాళ్ళు వస్తారు దేవదూతలో అని పాతాళం వణికిపోతుందంటే. అందుకే క్రీస్తు సంఘం ద్వారా మరణిస్తే గనక మనం పాతాళం నోరును, మనల్ని పాతాళం అంట నోరు బంధించలేదు, మనల్ని విడిచిపెట్టేస్తుంది. అందుకే స్టెఫన్ గారు కూడా చనిపోయినప్పుడు ఏకంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే ఆహ్వానించారండి. దేవుడు కుడి పార్శ్వందు నిలిచి ఉన్నాడంట స్టెఫన్ని ఆహ్వానించడానికి. ఎంత గొప్ప భాగ్యం అండి. కనుక ప్రియ సోదరి సోదరులారా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పాతాళానికి వెళ్ళారంటే వెళ్ళి వచ్చేసారండి. వెళ్ళగలిగేటువంటి శక్తి ఉంది, రాగలిగేటువంటి శక్తి ఉంది. ఆయనే ప్రాణాన్ని పెట్టాడు, తీసుకోగలడు ఆయనే. ఆయన ప్రాణాన్ని ఎవ్వడు కూడా తీసుకోలేడు. కనుక మనం పాతాళంలోనికి వెళ్ళామా? నువ్వు నిజంగా రాగలవా? తప్పించుకోగలవా? దేవుని యొక్క అనుభవ జ్ఞానం ఉండినట్లయితే మనల్ని కూడా దేవుడు పాతాళం నుండి రక్షించగలడు. అటువంటి భాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించుడు గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు. నీ వాక్యాన్ని మేము అర్థం చేసుకునే జ్ఞానాన్ని, వివరించగల జ్ఞానాన్ని మా హృదయంలో భద్రపరచుకొని మేము ప్రవర్తించేటువంటి ఆ శక్తిని మాకు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్న పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.